అతిపెద్ద కుంభకోణానికి తెరదీసినటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణలో భూ బకాసురులు రాజ్యం ఏలుతున్నారనడానికి ఈరోజు Hyderabad industrial land transformation HILT policy నిదర్శనంగా భావించాలి. జూబ్లీహిల్స్ ప్యాలెస్లో సీఎం రేవంత్ రెడ్డి డిజైన్ చేస్తూ కొత్త కొత్త ఆలోచనలతోటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సంపదను కేవలం దోచుకోవడానికి మాత్రమే జూబ్లీహిల్స్ ప్యాలెస్లో రోజు రచన చేస్తున్నట్టుగా కనపడుతూ ఉన్నది. రోజొక స్కామ్, రోజొక దోపిడీ, రకరకాల ఆలోచనలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను ఏ రకంగా దోచుకోవాలన్న ఆలోచన తప్ప రేవంత్ రెడ్డికి ప్రజా సమస్యల మీద ఆలోచన చేసే సమయం లేదు. నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల ఈ రాష్ట్ర సంపదను లూటీ చేయడానికి డిజైన్ చేసినటువంటి Hyderabad industries industrial land transformation హిల్ట్ని GO number ఇరవై ఏడు తీసుకొచ్చి ఏ రకంగా లూటీ చేయాలన్న ఆలోచన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మీరు క్యాబినెట్ మీటింగ్లో వెంటనే ఇది ఉపసంహరించకపోతే దీని మీద ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరఫున కార్యాచరణ చేసి పెద్ద ఉద్యమాన్ని మేము ప్రజల్లోకి వెళ్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితిలో ఈ జీవో విత్డ్రా చేయాల్సిందే, ఎట్టి పరిస్థితిలో ఈ జీవోని రద్దు చేయాల్సిందే అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇష్టానుసారంగా మీరు జీవోలు తీసుకొచ్చి రాత్రికి రాత్రి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టాలని మీరు ఆలోచన చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే సమస్య లేదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ల్యాండ్ లూటింగ్ సిస్టమ్ ఈ రాష్ట్రంలో దొంగలు పడ్డట్టుగా, గజ దొంగలు ఉన్నట్టుగానే కనబడతా ఉన్నది. కేవలం ఎక్కడ ఆస్తి ఉన్నా, ఎక్కడ భూమి ఉన్నా గద్దర్లాగా వాలిపోయేసి దాన్ని ఏదో ఒక రకంగా దోచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప మీరు ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసినారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, తక్షణమే అసెంబ్లీ సమావేశపరిచి హిల్ట్ మీద షార్ట్ డిస్కషన్ పెట్టి వెంటనే చర్చించి దాని మీద నిర్ణయం తీసుకోవాలి. జీవో ఇరవై ఏడు రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు అసెంబ్లీలో చర్చించకుండా, అసెంబ్లీలో సమావేశపరచకుండా ఇష్టానుసారంగా మీరు జీవోలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ఆస్తుల్ని కొల్లగొట్టాలని ప్రయత్నిస్తే ఎట్టి పరిస్థితుల్లో చూస్తూ భారతీయ జనతా పార్టీ ఊరుకోదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు హిల్ట్ మీద ఒక లోతైన చర్చ కూడా చేయలే.
ఇప్పటి వరకు కనీసం ఒక్కసారి కూడా అసెంబ్లీలో హిల్ట్ పాలసీ మీద మీరు మాట్లాడలేదు, చర్చకు మీరు కనీసం ఆస్కారం ఇవ్వలేదు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా ఈరోజు, లేక మొనార్కిజం ఇక్కడ ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉన్నదా అర్థం కావడం లేదు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మీరు వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం ఉన్నదన్న అనుమానాలు మాకు వస్తూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒకసారి ఫ్యూడల్ వ్యవస్థలో ఆ రోజు కూడా ప్రజాస్వామ్యం మట్టిగా కాలరాసిపోయిందని చెప్పి భావిస్తూ ఉంటే, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా ప్రజాస్వామ్యం కానరాకుండా పోయింది. ఈరోజు క్లెప్టోక్రసీ వచ్చింది. డెమోక్రసీ ప్లేస్లో క్లెప్టోక్రసీ వచ్చింది. క్లెప్టోక్రసీ అంటే సిస్టమ్ రూల్డ్ బై స్టీలర్స్. ప్రజాధనాన్ని దోచుకునేటువంటి దొంగల చేతికి రాజ్యం పోతే దేశ సంపదను, రాష్ట్ర సంపదను, ప్రజా సంపదను దోచుకునే వాళ్ళే రాజ్యం వెళ్తూ ఉంటే దాన్నే క్లిప్టోక్రసీ అంటారు. అలాంటి క్లిప్టోక్రసీ రాష్ట్రంలో వచ్చింది. అలాంటి క్లిప్టోక్రసీ వల్లనే ఈరోజు ఇష్టానుసారంగా ఈ రాష్ట్ర ఖజానాని, రాష్ట్ర ఆస్తుని, రాష్ట్ర సంపదను ఇష్టానుసారంగా దోచుకోవడానికి మాత్రమే మీరు క్యాబినెట్ సమావేశాలు పెట్టుకుంటా ఉన్నారు. ఒక క్యాబినెట్ సమావేశం పెడితే ఆ క్యాబినెట్లో ఏ రకంగా మీ మంత్రులకు, మీ ఆస్థాన గుత్తేదారులకు రివర్స్ డెస్టినేషన్ ద్వారా లాభం చేయాలనో, లేకుంటే వేల కోట్ల రూపాయలు దోచిపెట్టాలనో, లేకుంటే ఈ రకంగా లక్షల కోట్ల రూపాయల దోపిడీ కోసం మీరు జీవోలు తీసుకురావడానికి మీరు ఈ రకంగా క్యాబినెట్లు పెడుతున్నారు తప్ప ఇంకొకటి కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నిజంగా రేవంత్ రెడ్డి గారు మీ క్యాబినెట్ మంత్రులకు మీరు నజరానాలు ఇవ్వకుంటే మీ క్యాబినెట్ మంత్రులు దేనికోసం అని చెప్పేసి ఒక్కరన్నా డిసెంట్ నోట్ ఇవ్వలేదు. ఒక్కరు కూడా డిసెంట్ నోట్ ఇవ్వకుండా యునానిమస్గా అప్రూవ్ అయిందని చెప్తున్నటువంటి క్యాబినెట్లో ఈరోజు ఈ రాష్ట్ర సంపదను కొల్లగొట్టే అధికారం మీకు ఎవరు ఇచ్చిండ్రని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రకంగా మీరు ఈ రాష్ట్ర ఖజానాను దోచుకుంటా ఉంటే భారతీయ జనతా పార్టీ ఊరుకునే సమస్య లేదు. ప్రజల్లోకి వెళ్తాం, ప్రజల్లో ఈ సమస్యని ప్రజల్లోకి వివరించేసి ఖచ్చితంగా ఉద్యమం చేస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. Save Hyderabad from land looting అనే ఉద్యమం వస్తుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో హైదరాబాద్ భూముల్ని కాపాడడానికి ఒక ఉద్యమం మేము నడిపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు మిత్రులారా, గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇదే మాదిరిగా పారిశ్రామిక వాడల్లో భూముల్ని ఓనర్లకు ఫ్రీ హోల్డ్ ఇచ్చింది. వారికి ఓనర్షిప్ ఇచ్చి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదమే ఈరోజు కాంగ్రెస్ దాన్ని మార్గదర్శకంగా తీసుకున్నది. వాళ్ళు కిటికీలు తెరిస్తే మేము దర్వాజాలు తెరుస్తాం, వాళ్ళు కిటికీలు ఓపెన్ చేసింది కాబట్టి మేము గోడలే కూల్చేస్తాం అన్నట్టుగా ఈరోజు వారు వందల ఎకరాలు చేస్తే మేము వేల ఎకరాల భూమిని దారాదత్తం చేస్తాం, తద్వారా లక్షల కోట్లు లూటీ చేస్తామని చెప్పి ఆలోచన చేస్తున్నారు.
నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు రేవంత్ రెడ్డి గారు, మరి మీ క్యాబినెట్ మంత్రి శ్రీధర్ బాబు కూడా తెలుసో లేదో మీరు డిజైన్ చేసిన సంగతి, శ్రీధర్ బాబు నోటీసులు లేకుండానే, శ్రీధర్ బాబుకు తెలియకుండానే మీరు మీ ప్యాలెస్లో కూర్చొని డిజైన్ చేసినట్టుగా కనపడతా ఉన్నారు తప్ప నిజంగా మీ సహచర మంత్రులకు కూడా అవగాహన లేనటువంటి ఈ జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ ద్వారా ఈ రాష్ట్రంలో ఎన్ని లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచుకుంటున్నారో కనీసం మీ సహచర మంత్రులకు అర్థమవుతుందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు జూబ్లీహిల్స్లో రేవంత్ రెడ్డి గారు గ్యాంగ్, రేవంత్ రెడ్డి గారు అనుచరులు, రేవంత్ రెడ్డి గారు ముఠాలు ముందుగానే ఇరవై రెండు వాడల్లోకి వెళ్ళి ఈ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమిని ముందే రెక్కీ చేసి వాళ్ళతోటి ముందుకు ముందే ఎంఓయూలు రాసుకొని, అగ్రిమెంట్లు రాసుకొని, అవగాహన కుదుర్చుకొని ఈరోజు మరి తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమికి ఎసరు పెట్టి ఈరోజు ఈ రాష్ట్రంలోని ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈరోజు దోచుకోవడానికి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నారు. అది కూడా నలభై ఐదు రోజుల్లో గుట్టు చప్పుడు కాకుండా ట్రాన్స్ఫర్మేషన్ ట్రాన్స్ ఈ ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేసేసి ఈ హిల్ట్ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేసేసి లక్షల కోట్లు దోచుకోవాలని మీరు చేసిన ఆలోచన భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ప్యాలెస్ను అడ్డా చేసుకొని జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుంచి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ల్యాండ్ లూటీని ఆపకపోతే రేపు తెలంగాణ రాష్ట్రంలో BJP తరఫున పెద్ద ఉద్యమం చేయడమే కాకుండా దీని మీద ఖచ్చితంగా రేపు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ స్కామ్ని విచారణ జరిపి దోషుల్ని శిక్షిస్తాం, ఖచ్చితంగా ఈ భూముల్ని వాపసు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ జీవో ఇరవై ఏడుని రద్దు చేసే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది, ప్రజల్లోకి వెళ్తుంది, దీని మీద ఉద్యమాలు చేస్తుందని మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.